Bobbili మాకు ఒక ఊరు కాదు, అది ఒక ఎమోషన్. ఎందుకంటే మాకు ఎప్పుడైనా బిర్యానీ తినాలనిపించినా Bobbili, మూవీ చూడాలన్నా Bobbili, పండక్కి పెళ్ళిళ్ళకి షాపింగ్ చేయాలంటే Bobbili, జ్వరం వచ్చినా చూపించుకోవడానికి Bobbili, మంచి కాలేజీలో చదవాలంటే Bobbili, ఇంటికి సరుకులు తేవాలంటే Bobbili, ఆఖరికి బోర్ కొట్టినా తిరగటానికి Bobbili, ఏదైనా తినటానికి Bobbili.
లి
అలా ఉంటుంది మాకు బొబ్బిలికి ఉన్న అనుబంధం. అసలు మీ బొబ్బిలిలో చూడడానికి ఏమేమి ఉన్నాయి అని అనుకునే ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో షేర్ చేయండి. విజిట్ చేయాల్సిన మెయిన్ ప్లేసెస్ ఏమైనా ఉన్నాయో ప్రతిదీ కూడా మా Bobbili పూర్తిగా మీకు చూపించబోతున్నాను. ఒక చిన్న లైక్ చేసి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. హలో అండి, నమస్తే, welcome back to my channel Sravani's Vlogs and Kitchen. ఈ రోజు అయితే మా బొబ్బిలిని పూర్తి వీడియోలో మీకు చూపించబోతున్నాను. అసలు బొబ్బిలిలో ఏమేమి ఉన్నాయి, మా బొబ్బిలికి ఉన్న ప్రత్యేకత ఏంటి, ప్రతిదీ కూడా డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Bobbili వాళ్ళు ఎవరైనా ఉంటే కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆల్రెడీ మాకు Bobbili అంతా తెలుసు, మళ్ళీ మీరు వీడియో ఎందుకు చేస్తున్నారు అని మాత్రం అనుకోవద్దు. మన బొబ్బిలిని మనం కాకపోతే ఎవరు చూపిస్తారు చెప్పండి. సో అందుకోసమే ఈ వీడియో. ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే చూసి Bobbili తెలియని వాళ్ళకి మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ చేసి కామెంట్స్ పక్కన ఉన్న హైప్ అనే బటన్ మీద క్లిక్ చేసి నాకు ఫ్రీగా పాయింట్స్ కూడా ఇవ్వండి. బొబ్బిలిలో మొదటగా చూడాల్సిన ప్లేస్ వచ్చేసి శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం. ఇది చాలా పురాతనమైనది, చాలా ప్రసిద్ధి చెందిన ఆలయం. బొబ్బిలిలో ఉన్న ఆలయాలలో అతిపెద్ద ఆలయం ఇదే. ఇంతకు ముందు దీని గురించి వీడియో చేశాను కానీ షార్ట్ వీడియోలో చేశాను. ఇప్పుడు పూర్తిగా దీని గురించి లాంగ్ వీడియోలో చెప్తాను. అసలు దీని చరిత్ర ఏంటి తెలుసుకుందాం, లోపలికి వెళ్తూ మాట్లాడుకుందాం. లోపలికైతే వెళ్ళిపోదాం రండి. ఈ ధనుర్మాసం సందర్భంగా రోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం, ధనుర్మాసం యొక్క వైభవం, తిరుప్పావై ప్రవచనాలు కూడా జరుగుతున్నాయి. గోదాదేవి కళ్యాణం సందర్భంగా అంగరంగ వైభవంగా సారి అయితే అమ్మక పెడుతున్నారు. ఇదంతా కూడా గోదాదేవి అమ్మవారికి సారి పట్టడానికి భక్తులందరూ కూడా తీసుకుని రావటం జరిగింది. ఆలయం లోపలికి వెళ్ళగానే ముందుగా ధ్వజస్తంభం అయితే కనిపిస్తుంది. ఈ ఆలయానికి ఉన్న చరిత్ర ఇప్పటిది కాదు, కొన్ని ఏళ్ల కిందట నాటిది. పూర్వం ఫ్రెంచ్ దేశస్థులు Bobbili రాజావారిని కప్పం కట్టమని అడిగేవారు. అయితే Bobbili రాజావారు మాత్రం మీకెందుకు కప్పం కట్టాలి, మేము స్వతంత్ర రాజులమని అయితే చెప్పేవారు. Bobbili రాజులకి కోడిపందాలంటే చాలా ఇష్టమని చుట్టుపక్కల నుంచి కోడిపుంజులను తెప్పించి కోడిపందెం కడితే తప్పకుండా Bobbili కోడిపుంజే గెలవలసిందేనని, అలాగే గెలిచేదని, అందుకే Bobbili రాజులకే కాక వాళ్ళ కోడిపుంజులకు కూడా మంచి పౌరుషమని, దానివల్లనే పౌరుషానికి పెట్టింది పేరు Bobbili అని చెప్తూ ఉంటారు. అప్పట్లో Bobbili విజయనగరం ఇరుగు పొరుగు రాజ్యాల వారు మంచి స్నేహంగా ఉండేవి. ఒకసారి పొరుగు రాజ్యం వారి కోడిపుంజు ఓడిపోయిన తర్వాత ఆ విషయం చిలికి చిలికి పెద్దదిగా మారి వారి స్నేహం అయితే విడిపోయింది. అది అలా పెద్దదై చివరికి పదిహేడు వందల యాభై ఏడో సంవత్సరంలో యుద్ధం వరకు తీసుకొచ్చింది. అప్పటికే Bobbili రాజులు కప్పం కట్టలేదని చాలా కోపంతో ఉన్నారు ఫ్రెంచ్ దేశస్తులు. ఇంకా ఫ్రెంచ్ దేశస్తులు విజయనగర రాజ్యంతో కలిసి కుట్ర పన్ని యుద్ధంలో పాల్గొని బొబ్బిలిని, Bobbili రాణి తోటలో గల ఇలవేల్పు అయిన శ్రీ వేణుగోపాల స్వామి ఆలయాన్ని పూర్తిగా ధ్వంసం చేసి అందులో ఉన్న విగ్రహాలని ఫ్రెంచ్ దేశస్తులు వారి దేశానికి తీసుకువెళ్తుండగా మార్గమధ్యంలో బందరు గ్రామస్తులు అక్కడ ఉన్నది సాక్షాత్తు శ్రీ వేణుగోపాలుడే అని గ్రహించి విడిచిపెట్టిన విగ్రహాన్ని బందరు గ్రామంలో ప్రతిష్ఠించారు. దాన్ని నలభై సంవత్సరాల తర్వాత Bobbili yuddham లో మిగిలిన Bobbili రాజవంశీయులైన శ్రీ రాజ చినరంగారావు గారు తిరిగి వారి రాజ్యాన్ని సంపాదించి Bobbili గ్రామాన్ని విస్తరింపచేసి ఇలవేలుపు అయిన శ్రీ వేణుగోపాల స్వామి ఆలయాన్ని వారి పుత్రులైన శ్వేతాచలపతి రంగారావు గారు పద్దెనిమిది వందల ముప్పై సంవత్సరంలో ఆలయాన్ని నిర్మించారు.
కొని వారి
Bobbili రాజవంశీయులు రాజగోపురాన్ని పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో నిర్మించారు. అయితే సుమారు నూట డెబ్బై ఐదు సంవత్సరాలు అయిపోయడం వల్ల ఆలయం బేడ మండపం, గరుడ మండపాలు పూర్తిగా కారిపోవటం జరిగింది. దానివల్ల రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో Bobbili రాజవారసులైన ప్రస్తుతం దీన్ని రీప్లాస్టింగ్ అయితే చేయించారు. ఇక్కడ ఉన్నది పన్నెండు మంది ఆళ్వార్ల విగ్రహాలు. ఈ కిందన ఉన్నది భగవద్ రామానుజులు. ఈయనే శ్వేతాచలపతి రంగారావు గారు. అయితే మీకు ఒక సందేహం రావచ్చు, ఎంత Bobbili రాజ్యాన్నే ధ్వంసం చేసిన ఫ్రెంచ్ దేశస్తులు విగ్రహాన్ని ఎలా విడిచిపెట్టారు అని. ఆలయం మొత్తాన్ని కూడా ధ్వంసం చేసిస్తున్నప్పుడు విగ్రహాన్ని కూడా తీసుకువెళ్ళిపోతారని భయంతో అక్కడి ప్రజలు శ్రీ వేణుగోపాల స్వామి విగ్రహానికి ఒక గుడ్డ కట్టి ఎవ్వరికీ కనిపించకుండా తీసుకువెళుతున్నారు. మార్గ మధ్యంలో ఫ్రెంచ్ దేశస్తులు అడ్డుకొని ప్రశ్నించగా ఒక ఆయనకి తీవ్రమైన అంటువ్యాధి సోకింది, ఆయననే ఇప్పుడు ఇలా తీసుకువెళుతున్నాము అని అక్కడ ప్రజలు చెప్పడం జరిగింది. మీరు చెప్పింది నిజమే అయితే ఒకసారి ఈయన్ని పిలవండి, పలుకుతాడు కదా చూద్దాము అని అన్నారంట. ఇంకా దేవుడి పైనే భారం వేసి వేణుగోపాల స్వామి అని పిలిస్తే దొరికిపోతారని చెప్పి మారు పేరు అయిన గోవింద అచ్యుత అని పిలిచారంట. పిలవగానే ఊ అనే శబ్దం వినిపించిందంట అక్కడ వారందరికీ కూడా. ఇంకా వెంటనే విడిచిపెట్టేశారంట. అందుకే పిలిస్తే పలికే శ్రీ వేణుగోపాల స్వామి అని పిలుస్తూ ఉంటారు. అంతటి గొప్ప చరిత్ర కలిగిన ఆలయం ఇది. అంతేకాకుండా ఇక్కడ శిల్ప కళల్ని కూడా మీరు చూడొచ్చు. చాలా బాగుంటుంది ఆలయం అయితే మాత్రం. మీరు ఇంతవరకు ఒక్కసారి కూడా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం Bobbili వచ్చి ఈ శ్రీ వేణుగోపాల స్వామి ఆలయాన్ని తప్పకుండా సందర్శించండి. అంతటి మహిమగల ఆలయం ఇది.
పంతొమ్మిది
పంతొమ్మిది వందల ముప్పై వరకు కూడా ప్రతి సంవత్సరం దీపావళి అమావాస్య రోజున పెద్ద రథయాత్ర జరిగేది. ఆ సంవత్సరం నుంచి కూడా రథయాత్ర అయితే ఆగిపోయింది. ప్రస్తుతం ఉన్న రాజుగారు మళ్ళీ రథయాత్రని ప్రారంభించాలని అనే ఉద్దేశంతో చిన్నజీయర్ స్వామి వారిని అడగడం జరిగింది. దానికోసం ఇరవై ఏడు అడుగుల పెద్ద రథాన్ని నిర్మించాలని అయితే అనుకున్నారు. ఆగమ శాస్త్రం ప్రకారం శాస్త్రోక్తంగా దీనిని మొదలు పెడుతున్నారు. అయితే దీనికి ఈ రథాన్ని తయారు చేయడం కోసం ఎవరైనా ఎంతో కొంత విరాళం ఇవ్వాలి అనుకుంటే గనక Bobbili శ్రీ వేణుగోపాల స్వామి ఆలయ కమిటీ సభ్యులకి మాత్రమే మీకు తోచినంత విరాళాన్ని కూడా ఇవ్వచ్చు. ఈ పుణ్యకార్యంలో ప్రతి ఒక్కరి హస్తం ఉండాలని రాజుగారి భావన. బొబ్బిలిలో మరొక ప్రత్యేకమైన స్థలం వచ్చేసి రాజుగారి కోట. అప్పట్లో రాజులు నివసించిన కోట అన్నమాట ఇది. ఇప్పుడు ఇక్కడ మ్యూజియంలా పెట్టారు. రాజుగారు అప్పట్లో రాజులు వాడిన వస్తువులన్నీ కూడా ఒక మ్యూజియంలా పెట్టారు. లోపల వాళ్ళ ఫోటోలు అవ్వనివ్వండి, ప్రతిదీ కూడా. లోపలికి రండి, మిగిలినవన్నీ కూడా చూపిస్తాను. ఇది Bobbili బజార్కి దగ్గరలో ఉంటుంది.
Bobbili Raja college old building అనమాట ఇది. చాలా మందికి దీని గురించి తెలిసే ఉంటుంది. అప్పట్లో రాజులు వంశీకులు వేటాడిన పెద్ద పులులు అనమాట ఇవి. ఎవరెవరు ఏ ఏ పులుని వేటాడారు అనేవి ఫొటోస్ అన్నీ కూడా ఇక్కడ అన్నీ కూడా పెట్టడం జరిగింది. తర్వాత బొబ్బిలిలో విజిట్ చేయాల్సిన మెయిన్ ప్లేస్ వచ్చేసి యుద్ధ స్తంభం. ఇది Bobbili నుంచి ఒక రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది Bobbili యుద్ధానికి గుర్తుగా నిర్మించిన కట్టడం అనమాట. పదిహేడు వందల యాభై ఏడు జనవరి ఇరవై నాలుగున జరిగిన వీర యుద్ధానికి గుర్తుగా భైరవసాగరం చెరువు గట్టున ఈ యుద్ధ స్తంభం ఉంటుంది. ఇది Bobbili రాజుల పౌరుషానికి, ధైర్యానికి నిదర్శనం. ఈ Bobbili yuddham తెలుగు చరిత్రలోనే ఒక ముఖ్యమైన ఘట్టం. ఇది చాలా మందికి తెలిసే ఉంటుంది. అయితే Bobbili సైన్యం వీరోచితంగా పోరాడిన ఫ్రెంచ్ ఫిరంగుల దాటికి వారి సైన్యం చేతిలో ఓటమి పాలైంది. కానీ తాండ్ర పాపారాయుడు వంటి వీరుల పరాక్రమం నిజంగా చిరస్మరణీయం. యుద్ధం జరిగిన ప్రదేశంలోనే భైరవ సాగరం చెరువు గట్టున ఈ స్తంభాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్తంభం వద్ద ప్రతి సంవత్సరం కూడా Bobbili రాజులు వారి వారసుల యుద్ధంలో ప్రాణాలు అర్పించిన వీరులకు నివాళులైతే అర్పిస్తారు. ఈ యుద్ధం ఒకే రోజులో ముగిసిన తెలుగువారి పౌరుషానికి, ధైర్యానికి నిలువెత్తు నిదర్శనంగా చరిత్రలోనే నిలిచింది. బొబ్బిలిలో ఇంకొక ప్రసిద్ధమైన ఆలయం వచ్చేసి శ్రీ దాడితల్లి అమ్మవారి ఆలయం.
ఇది వచ్చేసి బొబ్బిలిలోని రాజా కాలేజ్. ఈ కాలేజ్ తెలియని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు నాకు తెలిసి. ఈ కాలేజ్లో ఎంతమంది చదువుకున్నారో కిందన కామెంట్ చేయండి. అందులో నేను కూడా ఒకదాన్ని. ఇది వచ్చేసి Bobbili కాంప్లెక్స్ దగ్గరలో ఉన్న బంగారమ్మ తల్లి, దేశమ్మ తల్లి యొక్క స్వయంభుగా వెలిసిన ఆలయం అన్నమాట. దీని పక్కనే షిరిడి సాయిబాబా ఆలయం కూడా ఉంది. ఇంకా ఫైనల్గా Bobbili అనగానే గుర్తుకు వచ్చే మొదటిది Bobbili veena, ప్రసిద్ధమైన వీణ. దీని చరిత్ర ఇప్పటిది కాదు. Bobbili veena చరిత్ర పదిహేడవ శతాబ్దంలో Bobbili సంస్థానంతో ముడిపడి ఉంది. ఈ వీణలను ఒకే ఒక్క చెక్క ముక్కతో, జాక్ ఫ్రూట్ వుడ్తో తయారు చేస్తారు. దీన్ని ఏకంద వీణ అని చెప్తారు. ఈ వీణలపై వేసే ముగ్గులు ఒక చివర సింహం తల చెక్కబడి బెల్ మెటల్తో తయారు చేస్తారు. Bobbili సమీపంలోని గొల్లపల్లి గ్రామానికి చెందిన సర్వసిద్ధి కుటుంబం తరతరాలుగా ఈ వీణల తయారీ సంప్రదాయాన్ని కొనసాగిస్తుంది. వాళ్ళు మాత్రమే ఈ వీణలు తయారు చేస్తారు. ఈ వీణలు తమ ప్రత్యేకమైన శృతి, స్వరం, నాణ్యతతో దేశ విదేశాల సంగీత విద్వాంసుల చేత ప్రశంసించబడ్డాయి. అందుకే Bobbili వీణకి జియోగ్రాఫికల్ ఇండికేషన్ జిఐ ట్యాగ్ కూడా లభించింది. ఇది మన Bobbili తెలుగు వారికే గర్వకారణం. నెక్స్ట్ బొబ్బిలిలో చూడాల్సిన ఇంకొక ప్లేస్ వచ్చేసి రాజుగారి గెస్ట్ హౌస్. Bobbili kota, Bobbili yuddham ఎంత ప్రసిద్ధమో ఈ గెస్ట్ హౌస్ కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. అనేక చారిత్రక సంఘటనలకి సాక్షిగా నిలిచింది ఈ గెస్ట్ హౌస్. ఇది ఒక చారిత్రక ప్రదేశంగా గుర్తింపు పొందింది. ఇక్కడ పాత వస్తువులు, చారిత్రక అంశాలు మీరు చూడొచ్చు. ముఖ్యంగా పంతొమ్మిది వందల ఇరవై ఐదులో రాజా సోదరుడు కిర్లంపూడి జమీందారులచే అతిథి గృహంగా మరియు వేసవి విడిదిగా కట్టబడింది ఇది. ఇది Bobbili kota చరిత్రతో ముడిపడి ఉంది. దీనికి గొప్ప ప్రాచుర్యం ఉంది అండ్ అలాగే ఇప్పటికీ కూడా సందర్శకులను ఆకర్షిస్తుంది. Bobbili వచ్చే ప్రతి ఒక్కరూ కూడా ఈ గెస్ట్ హౌస్ని తప్పకుండా చూడండి. అండ్ అలాగే చూడాలి, లోపలికి వెళ్ళాలి అంటే కోట దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకుంటేనే లోపలికైతే అలౌ చేస్తారు. అది మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. నిజంగా లోపల చూసారంటే నిజంగానే ఆశ్చర్యపోతారు మీరు. ఇంకా చూడాల్సిన ప్లేసెస్ వచ్చేసి పాత Bobbili దగ్గరలో ఉన్న సామాలమ్మ తల్లి ఆలయం, సరస్వతీదేవి ఆలయం, పాత Bobbili జంక్షన్లో ఉన్న హనుమాన్ టెంపుల్, ఇవన్నీ కూడా బొబ్బిలిలో మీరు కవర్ చేయొచ్చు. మాక్సిమం బొబ్బిలిలో చూడాల్సిన మెయిన్ ప్లేసెస్ అన్ని కూడా ఈ వీడియోలో అయితే చూపించాను. ఇంతకీ మీ ఫేవరెట్ ప్లేస్ ఏంటి? నేను ఈ వీడియోలో ఏ మెయిన్ ప్లేస్ మిస్ అయ్యానో అది కూడా కామెంట్ చేయండి. నేను Bobbili వెళ్ళే ప్రతిసారి కూడా ఇక్కడ లస్సీ అయితే కంపల్సరీ తాగుతాను. స్పెషల్ లస్సీ థర్టీ రూపీస్ మాత్రమే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్లేస్ ఎక్కడో కూడా మీరు ఖచ్చితంగా తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. ఇంతకీ బొబ్బిలిలో మీ ఫేవరెట్ ఫుడ్ ఏంటో కూడా కిందన షేర్ చేసుకోండి. డే టైమే కాదు, ఈవినింగ్ టైం, నైట్ టైంలో కూడా లైటింగ్స్తో చాలా బాగుంటుంది మా Bobbili. రాణి మల్లమ్మదేవి పార్క్ కూడా ఈవినింగ్ ఫోర్ తర్వాతనే లోపలికి అలౌ చేస్తారనమాట. సో నైట్ టైం కూడా ఒకసారి విజిట్ చేయడం చాలా అందంగా కనిపిస్తుంది. ఆల్రెడీ సంక్రాంతి అంటేనే ఇంకా యూత్ అందరూ కూడా ఒక దగ్గర చూసుకొని ఇంకా ఇలాంటి టోర్నమెంట్స్ అవుతూనే ఉంటాయి. వాలీబాల్ మ్యాచ్ అయితే అవుతుంది. పాత బొబ్బిలిలో మంచి జోష్తో ఆడుతున్నారు. ఇది ఇవాల్టి మన వీడియో మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మీరు చాలా రోజుల నుంచి అడుగుతునే వీడియో అయితే ఫైనల్లీ మన Bobbili వీడియో అయితే వచ్చేసింది. వీడియో పూర్తిగా చూసి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్తో షేర్ చేసుకుంటారని ఖచ్చితంగా అనుకుంటున్నాను, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మిగిలిన నాన్ Bobbili మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేసి ఇది మా Bobbili history అని చెప్పి గర్వంగా చెప్పుకోండి. ఇలాంటి మరెన్నో వ్లాగ్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేసుకుని నోటిఫికేషన్స్ని ఆల్లో పెట్టుకోండి. Thank you for watching.